Okay madam.
Okay అండి. ముందుగా ఈ ధ్యానాన్ని మన అందరికీ పరిచయం చేసిన మన అందరి గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి మరియు నాకు ధ్యానాన్ని ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సారు మరియు బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి, ఆత్మబంధువులందరికీ అనంతకోటి ఆత్మ నమస్కారాలు. నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే, రాఘవరావు సార్ రాసిన పుస్తకం ఇది, ధ్యాన శాస్త్రం. అందులో ఆచారము ధర్మము అన్న టాపిక్ అండి. ఇందులో నేను అర్థం చేసుకున్న విషయాలు మీతో పంచుకుంటాను. మనం టాపిక్లోకి వెళ్తే ఇందులో తెలుసుకునే ముఖ్య విషయాలు ఏంటి అంటే, ధర్మం అంటే, ఆచారం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ఆచారాన్ని ఎవరు ప్రవేశపెట్టారు, ధర్మాన్ని ఎవరు ఏర్పాటు చేశారు, ఆచారం పాటించకపోతే ఏం జరుగుతుంది, ధర్మం పాటించకపోతే ఏం జరుగుతుంది, కాబట్టి మనం పాటించవలసింది ఆచారమా ధర్మమా అన్న విషయాలు తెలుసుకుందాం. మనం గమనిస్తే లోకంలో ఒక కుటుంబంలో కానీ, ఒక మతంలో, ఒక ప్రాంతంలో ఆ కులం యొక్క పెద్దలు వారి సౌకర్యార్థం కోసం, అంటే వారు సుఖంగా జీవించడం కోసం ఏర్పాటు చేసినవే ఈ ఆచారాలు. అవి వాళ్ళు పాటిస్తూ ఉంటారు. అలా ఏర్పాటు చేసుకొని అలాగా నియమాలుగా పాటిస్తూ ఉంటారు. వీటిని ఆచారాలు అంటారు. ధర్మం విషయానికి వస్తే భగవంతుడు సమస్త జీవరాశి సుఖంగా జీవించడం కోసం ఏర్పాటు చేసిన నియమాలనే ధర్మాలు అంటారు. కానీ ఆచారాలను మానవులు ఏర్పాటు చేసుకున్నారు, ధర్మాలను భగవంతుడు ఏర్పాటు చేసుకున్నారు. కానీ మానవులు వారు ఏర్పాటు చేసుకున్న ఆచారాలకే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నారు. అవి పాటించకపోతే ఏమి ఇబ్బంది కలుగుతుందో, ఏం నష్టం కలుగుతుందో, ఏమి ఆపద కలుగుతుందో అని ఆచారాలకే ప్రాముఖ్యం ఇస్తున్నారు, వాటినే పాటిస్తున్నారు. కానీ భగవంతుడు ఏర్పాటు చేసిన ధర్మానికి ఎంత మాత్రం విలువనివ్వడం లేదు.
ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది, మానవులు ఏర్పాటు చేసిన ఆచారాల కంటే ధర్మానికే ఎక్కువ మనం ప్రాముఖ్యం ఇవ్వాలి. ఎందుకంటే ఆ భగవంతుడి సృష్టిలో మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ భగవంతుడు ఏర్పాటు చేసిన నియమాలను అనుసరించే మనం జీవించాలి. కానీ మానవులేమో మానవులు ఏర్పాటు చేసుకున్న ఆచారాలకే ప్రాముఖ్యం ఇస్తూ వాటినే పాటిస్తున్నారు. అవి కూడా వారికి వారికి అనుగుణంగానే ఏర్పాటు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఇలా మానవులు ఒక మానవుడు జీవిస్తూ, ఒక చిన్న పిల్లవాడే ఉన్నాడు, ఒక కులంలో, ఒక మతంలో, ఏదో ఒక మతంలో జన్మ తీసుకుంటాడు. జన్మ తీసుకొని పెరిగి పెద్దవాడవుతూ పెద్దవాడవుతాడు. పెద్దవాడవుతూ మన సారు కూడా మామూలుగా చెప్తూ ఉంటారు, ఏడు సంవత్సరాల సంవత్సరాల వరకు ఆ పిల్లవాడు ఏమీ తెలియదు. వాడికి ఏది చేయాలనుకుంటే అది చేస్తాడు. ఇది మనం వాడి ముందర మనం ఏది చేసినా అదే చెప్తాడు. అంటే పిల్లలు భగవంతుడితో సమానం అంటారు. అలా భగవంతుడిలాగానే ప్రవర్తిస్తాడు, వాడికి ఏ కల్మషము ఉండదు. తర్వాత కుటుంబ ప్రభావము, తర్వాత సమాజ ప్రభావము ఉంటుంది పిల్లల మీద, పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉంటే. ఇలా ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతూ ఉంటే వాడు అనుకుంటాడు, నేను ఫలానా కులస్తుడిని, ఫలానా మతస్థుడిని, ఫలానా ప్రాంతం వాడిని అని వాడికి వాడు అలా అనుకుంటూ వాడు కొన్ని కట్టుబాట్లు ఏర్పాటు చేసుకుంటారు. ఏర్పాటు చేసుకుంటూ ఉంటూ ఉండగా తల్లిదండ్రుల కులమే, తల్లిదండ్రుల మతమే తన మతం అనుకుని కొందరు జీవిస్తారు. లేదా ఇది కాదు, నేను వేరే మతంలోకి వెళతాను అని వేరే మతంలోకి కూడా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తనకు అన్ని తెలిసిన తర్వాత, అంటే మెచ్యూరిటీ వచ్చిన తర్వాత, లేదా తల్లిదండ్రుల కులమే తల్లిదండ్రుల మతమే తన మతం అనుకొని కూడా ఆ ఆచారాలను పాటిస్తూ ఉంటాడు. లేదా తను మారిన మతాన్ని బట్టి ఆచారాలను పాటిస్తూ ఉంటాడు. ఇలా పాటిస్తూ పాటిస్తూ ఉంటాడు. ఎన్నో ఇందులో ఏ మతంలో ఉన్నా, ఏ క ఏ కులంలో ఉన్నా మనం గతంలో చేసుకున్న దాన్ని బట్టి మనకెంతో సంతోషము రావచ్చు, దుఃఖము రావచ్చు. దుఃఖం వచ్చినప్పుడు ఇలా దుఃఖం వస్తూనే ఉంటే, బాధలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటే ఈ లేదు ఈ మతం బాగలేదని వేరే మతంలోకి వెళ్ళి ఆ మతాచారాలను కూడా పాటిస్తూ ఉంటారు. చాలా మందిని మనం గమనించవచ్చు. ఏ మతం మారినా మనం చేస్ గతంలో చేసుకున్న దాన్ని బట్టే మన జీవితం ఉంటుందని ఇప్పుడు తెలుసుకుంటున్నాం. కానీ అప్పుడు నాకు కూడా ఈ సరైన అవగాహన లేదు. ఇప్పుడైతే అర్థమవుతుంది. భగవంతుడు మనల్ని ఒక కులంలో లే ఒక మతంలో జన్మ తీసుకునే విధంగా మనకు చేశాడు అంటే మనం ఆ మతంలో నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి కాబట్టే మనం ఆ మతంలో పుట్టాము. అలా కాకుండా మనం దానికి వ్యతిరేకంగా అంటే భగవంతుని నిర్ణయాన్నే మనం వ్యతిరేకిస్తే అది కూడా నిజంగా పెద్ద పాపమేమో అనిపిస్తుంది. ఇలా కష్టాలు వచ్చినప్పుడు మతాన్ని మారి ఆ ఆచారాలను కూడా పాటిస్తూ ఉంటాడు. కానీ ఆచారాలను పాటించినంత మాత్రాన మంచి జరుగుతుందంటే ఏమీ లేదు, యథా మామూలే ఉంటుంది. లేదా వాడు అనుభవించవలసిన కర్మ తీరిపోయినప్పుడు ఆ కష్టాలు కూడా పోవచ్చు. అప్పుడు ఏమనుకుంటాడు అంటే నేను ఈ మతంలోకి వచ్చాను, ఈ దేవుడిని నమ్మాను, ఈ మతాచారాలను నేను పాటించడం వల్లనే నాకు మంచి జరిగింది అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ధర్మాన్ని నేను పాటిస్తున్నానా లేదా అన్న విషయమే మర్చిపోతారు మానవులు. ఎందుకంటే ఇలా ఆచారాలను పాటించే పద్ధతిలో ఎంతో జీవహింస కూడా జరుగుతుంది, మనం గమనించవచ్చు. ఇప్పుడు హిందూ మతంలో మా కులంలో అయితే ఆచారాలు అంటూ ఏంటంటే పిల్లలకు పుట్టెంట్రుకలు తీయాలని ఏదో ఒక అమ్మవారి పేరు లేదా ఇంటి దైవము అని చెప్పి హింస చేసి ఆ వేటలు నరికి పిల్లలకు పుట్టు వెంట్రుకలన్నీ తీస్తారు. అంటే ఇది ఆచారం అనుకుంటూ ఎంత హింస చేస్తున్నారో ఇక్కడికి వచ్చిన తర్వాతే అర్థమవుతుంది. అప్పుడు అది ఆచారం అనుకున్నాం కానీ అదైతే ఆచారం కాదు, వారి వారి అలా సౌకర్యార్థం పెట్టుకున్నారు కానీ అదైతే ధర్మం కాదు. ఇలా ఇక్కడ ఎక్కడ మానవుడు నేను ధర్మాన్ని పాటిస్తున్నానా, ఎందుకు నేను భగవంతుని సృష్టిలో ఉన్నాను, ఆ భగవంతుడు ఏర్పాటు చేసిన ధర్మాన్ని అనుసరిస్తూ జీవిస్తున్నానా లేదా అన్న విషయం కూడా ఆలోచించడు. ఎందుకంటే ఏ ఏ ఐ ఏ కులంలో ఏ మతంలో అయితే ఆచారాలను పాటిస్తున్నాడో అక్కడ కుల పెద్దలు ఉంటారు. ఆ కుల పెద్దలు ఏది చెప్తే అది చేయాలి, లేకపోతే ఏం జరుగుతుందంటే ఆ బహిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఎందుకొచ్చిన గొడవలే, వీళ్ళు పెట్టిన ఆచారాలను పాటించేస్తే సరిపోతుంది అనుకొని మానవులు అలా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పాటించకపోతే వెంటనే శిక్షలు పడతాయి.
కులం నుంచి బహిష్కరణ, లేదా మతం నుంచో, లేదా ఊరి నుంచో ఇలా బహిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఎందుకు వచ్చింది అని భయపడో లేదా ఏదో వాళ్ళ కారణాల వల్ల ఆచారాలను పాటిస్తూ ఉంటారు. మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో తర్వాత కథ, పాటిస్తూ ఉంటారు. కానీ ధర్మం విషయాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఆచారాలను పాటించినప్పుడు మంచి చెడు, మంచి జరగచ్చు, చెడు జరగచ్చు అండి. ఎందుకంటే హింస జరుగుతుంది ఇందులో చాలా మటుకు. కానీ దాని పర్యవసానము ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. అప్పుడు కాకపోయినా ఆ జన్మలో తరువాతైనా, తరువాత జన్మల్లో అయినా ఎప్పుడైనా దానికి ఫలితం అనుభవించవలసింది. కానీ ధర్మం విషయానికి వస్తే ధర్మంగా మనం లేకపోయినా ఇప్పటికిప్పుడు ఫలితం మనకు రాదు. అందులో ముఖ్యంగా ఇప్పుడు జీవహింస చేస్తామండి మనం. ఈరోజు ఒక కోడిని కోసమో లేదా మేకను కోసమో ఏదో చేస్తాం, దాని ఫలితం వెంటనే రాదు. ఈ రోజు చేసిన వెంటనే రాదు. అది ఎప్పుడో తర్వాత గతంలో గత జన్మలో ఎప్పుడో వస్తుంది. కాబట్టి మానవులకు ఏంటి అంటే, నేను ఏమి చేసినా నాకు ఏమీ జరగలేదు, భగవంతుడు నాకేమీ చెయ్యలేదు, కాబట్టి నన్ను అడిగే వాళ్ళు ఎవరున్నారని ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తిస్తాడు. అసలు ఈ ధర్మం అనేది ఒకటి ఉందా అన్న విషయం కూడా మానవుడు ఎంత మాత్రం ఆలోచించడు. ఈ సృష్టి ఉంది, ఈ సృష్టిలో నేను జీవిస్తున్నాను, ఈ సృష్టికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఎలాగైతే ఒక కులానికి మతానికి కొన్ని ఆచారాలు నియమాలు ఏర్పాటు చేసుకున్నారు, అలాగే ఈ సృష్టికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని అనుసరించి నేను జీవిస్తున్నానా లేదా అన్న విషయం కూడా మానవుడు ఆలోచించకుండా తనకు అనుగుణంగా చేస్తూ పోతూ ఉంటాడు. కానీ వాటి ఫలితం వెంటనే రాదు కాబట్టి ఇంకా విర్రవీగిపోయి నాకేమీ జరగలేదు, నేను ఎన్ని చేసినా ఎంత పాపం చేసినా నేను బానే ఉన్నాను అని అనుకుంటూ ధర్మ విరుద్ధంగానే ప్రవర్తిస్తాడు. కానీ మనం గమనిస్తే దాని పర్యవసానం ఇప్పుడు సారు మేడం ద్వారా ఎన్నో క్లాసులు విన్నాము. జీవహింస కానీ ఏది చేసినా మోసం కానీ దౌర్జన్యం కానీ ఏది చేసినా దాని ఫలితం తర్వాత భవిష్యత్తులో అనుభవించవలసిందే. అదే జన్మలో కావచ్చు, తర్వాత జన్మల్లోనైనా అనుభవించవలసిందే.
దానికి ఉదాహరణగా మనం గమనిస్తే ధృతరాష్ట్రుని కథ మనం వింటే ఆయన గత యాభై జన్మల క్రిందట ఒక పక్షి యొక్క నూరు గుడ్లు పగిలిపోవడానికి కారణమవుతాడు. కానీ అప్పుడేమో జరిగిపోయింది, చేసేశాడు. ఆయనకు కూడా తెలుసో లేదో కూడా తెలియదు. తరువాత అది యాభై జన్మల తర్వాత వంద మంది కొడుకులను పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇదే విషయం ఎందుకు అని అడిగితే కృష్ణుడు చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఇలా జరిగింది అంటే, నువ్వు గత యాభై జన్మల క్రిందట ఒక పక్షి యొక్క గ్రుడ్లను, ఆ గ్రుడ్లు పగిలిపోవడానికి కారణం అవుతావు కాబట్టి ఇప్పుడు ఇలా జరిగింది. మరి ఇన్ని జన్మలు ఎందుకు పట్టింది అంటే, అంత శక్తి నువ్వు సంపాదించాలి కాబట్టి ఇన్ని జన్మలు పట్టింది. అంటే మనం ధర్మంగా లేకపోతే మనం అనుకుంటూ ఉంటాము, ఏమైందిలే, ఏముందిలే, ఎవరు చూడట్లేదు కదా, నేను బానే ఉన్నాను కదా, ఈ పని చేస్తే నాకు లాభం వచ్చింది కదా అనుకుంటూ చేస్తాము ధర్మ విరుద్ధమైన పనులు. కానీ దాని ఫలితం తర్వాత భవిష్యత్తులో అనుభవించవలసిందే. ఎన్నో పురాణాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా సారు మేడం అది చెప్తూనే ఉన్నారు. మనకు కూడా ఇప్పుడు ఇప్పుడు దీని గురించి తెలుసుకుంటూ ఉంటే అర్థం అవుతుంది. తెలియనప్పుడు ఎంత చెప్పినా అర్థం కాదు. ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి అర్థం అవుతూ ఉంది. కాబట్టి ధర్మాన్ని అనుసరించకపోతే ఎప్పుడైనా దాని పర్యవసానం అనుభవించవలసిందే. కానీ ఈ ఆచారాలు ఏంటి అంటే, ఈ ఆ పెద్దలు, ఆ కుల పెద్దలు కానీ మత పెద్దలు కానీ ప్రవేశపెట్టేటప్పుడు కూడా ఈ భగవంతుని యొక్క సృష్టిలో ఉన్నాము, ఈ భగవంతు నియమాలను అనుసరించే మనం ఈ ఆచారాలను ఏర్పాటు చేయాలి అన్న ఉద్దేశంతో ఎక్కడ ఏర్పాటు చేయలేదండి. వారి వారి సౌకర్యార్థం ఏర్పాటు చేసుకున్నారు. వారికి ఎలా సౌకర్యంగా ఉంటే అలా. ఒక్క మతంలోనే వేరు వేరు ఆచారాలు ఉంటాయి. ఒక కులంలో కూడా వేరు వేరు కుటుంబాలకు కూడా ఆచారాలు వేరుగా ఉంటాయి. ఒకరి ఒక్క ప్రాంతంలో ఉన్న ఆచారం ఇంకొక ప్రాంతంలో ఉండదు, వేరే ఆచారం ఉంటుంది. అంటే ఇది వారి సౌకర్యార్థం పెట్టుకున్నదే అని బాగా మనకు అర్థం అవుతుంది. కానీ ధర్మం అన్నది అందరికీ ఒకే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆచారాల విషయానికి వస్తే ఒక మతంలో బొట్టు పెట్టుకోవడం కరెక్టు, అదే ఇంకొక మతంలో బొట్టు పెట్టుకుంటే తప్పు.
అదే ఒక మతంలో పూజ చేయడం కరెక్టు, ఇంకొక మతంలో పూజ చేస్తే తప్పు. ఇలా నమాజు చేస్తే ఒక మతంలో కరెక్టు, నమాజు చేయకపోతే ఇంకొక మతంలో తప్పు. ఇలా ముస్లింలైతే బుర్కా కప్పుకుంటారు, హిందువులైతే కప్పుకోరు. ఇక్కడ తప్పు అయింది, అక్కడ ఒప్పు అవుతుంది. అంటే మతానికి మతానికి ఆచారాలను మార్చుకుంటూ ఉన్నారు. కానీ ధర్మం అన్నది అందరికీ ఒకే విధంగా ఉంది. ఇక్కడ ధర్మం ఎప్పుడు మారుతుంది అంటే జాతిని బట్టి మారుతుంది, కానీ కులాలను బట్టి మతాలను బట్టి ఎక్కడా మారదు. ఇప్పుడు జంతువులకు ఒక ధర్మం ఉంది, మానవులకు ఒక ధర్మం ఉంది, పక్షులకు ఒక ధర్మం ఉంది, ఇంకా చిన్నవాటికి ఒక ధర్మం ఉంది. అంటే జాతిని బట్టి ధర్మం మారుతుంది, కానీ మానవులందరికీ ఒకటే ధర్మం. ఇప్పుడు మనం గమనిస్తే జంతువులలో అవి వాటిని అవే చంపుకొని తింటాయి. ఇప్పుడు పులి సింహం చూస్తే చిన్న వాటిని చంపుకొని తింటుంది, కానీ అది తప్పు కాదు. కానీ మానవులు మానవులను చంపుకోకూడదు, అంటే ధర్మంగా ఉండాలి, ఎవరికి ఏ ఇబ్బంది కలిగించకూడదు, మాట ద్వారా కానీ చేత ద్వారా కానీ ఎలాగైనా సరే. కానీ జంతువులకు ఒక ధర్మం, మానవులకు ఒక ధర్మం. అంటే ఇక్కడ భగవంతుడు వాటి మనుగడకు అంటే అవి సుఖంగా జీవించడం కోసం జాతిని బట్టి ధర్మాన్ని ఏర్పాటు చేశాడు. కానీ మానవులకు ఒక కులానికి ఒక ధర్మం, మతానికి ఒక ధర్మం అని ఎక్కడా ఆయన చెప్పలేదు. కానీ ఆచారాలైతే కులానికి ఉన్నాయి, మతానికి ఉన్నాయి. ఇంకా మనం గమనిస్తే ఆచారాలు ఇప్పుడు నా చిన్నప్పటి ఆచారాలను పోల్చుకుంటే ఇప్పుడు పోల్చుకుంటే అప్పుడు పూర్తిగా వేరుగా భిన్నంగా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి. అప్పుడు పాటించినవి ఇప్పుడు ఎవరు పాటించడం లేదు. అదేంటి అంటే ఆ ఇప్పుడు ఎవరు పాటిస్తారులే, అప్పుడు కాలం వేరు ఇప్పుడు కాలం వేరు అంటున్నారు. కాలం వేరు అంటే ఏంటి? అప్పుడు మానవులే, ఇప్పుడు మానవులే, అప్పుడు అదే కుటుంబమే, అదే కులమే, అదే మతమే. కానీ ఇప్పుడు ఎందుకు పాటించడం లేదు అంటే వారి సౌకర్యార్థాన్ని మా ఆచారాలనే మార్చుకునేస్తున్నారు. ఇప్పుడు గతంలో ఒక కులంలో అబ్బాయి ఇంకొక కులంలో అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ కులం నుంచే బహిష్కారం చేసేవాళ్ళు, అసలు ఇంట్లో కూడా రానియ రానియకుండా ఉండేవాళ్ళు.
అదేదో పెద్ద నేరంగా భావించి అసలు ఎంతో పెద్ద తతంగం చేసేవాళ్ళు. కానీ అదే ఇప్పుడు కులం లేదు, మతం లేదు, ఎవరినైనా పెళ్లి చేసుకుంటున్నారు. అదేంటి అంటే ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు, ఇప్పుడు ఏముందిలే అంతా కలిసిపోతున్నాయి అంటున్న. కలిసిపోయినప్పుడు ఈ ఆచారాలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు అసలు పాటించడం? పేరుకే ఏదో ఒక అందరూ కలిసే పార్టీ అయితే ఆచారంగా చేసుకుంటారు. చిన్నప్పుడు మా నా చిన్నప్పుడైతే ఏదో బర్త్డే పార్టీ ఏదున్నా దేనికి హింస చేసి భోజనాలు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న విషయానికి హింస చేయడం, ఈ భోజనాలు పెట్టడం. ఏంటి అంటే పెట్టాలే, మా పెద్దవాళ్ళు పెట్టారు, వాళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టారు అని అనుకుంటున్నారు. కానీ ఇది వాళ్ళకు అనుగుణంగా మార్చుకోవడం తప్ప ఇది ఆచారాలు అయితే కానే కాదని బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఆచారాలను పాటించకపోతే మనకు ఏ శిక్షలు పడవు. కానీ ఆ కుల పెద్దల నుంచి, మత పెద్దల నుంచి ఏదో ఒత్తిడి ఉంటుంది, ఏదో అంటారని అలా ఉన్నారు. కానీ నిజంగా ధర్మాన్ని పాటించకపోతే మనకు శిక్షలు ఉంటాయి, కానీ ఆచారాలను పాటించకపోతే ఏ శిక్షలు ఉండవు. ఎందుకంటే ఆచారాలు మానవులు ఏర్పాటు చేసుకున్నవి, ధర్మం అనేది భగవంతుడు ఏర్పాటు చేసుకున్నది. కాబట్టి ధర్మాన్ని అనుసరించి మనం ఏదైనా చేయాలి. కానీ ఈ మానవులు వారి సౌకర్యార్థం ఏర్పాటు చేసుకున్న ఆచారాలకు ఎంత మాత్రం మనం ప్రాముఖ్యం ఇవ్వనవసరం లేదు అని అర్థమవుతుంది. ఇంకా మనం గమనిస్తే ఆచారాలను పట్టుకున్న వాళ్ళు ఎక్కడా విజయం సాధించినారని నేను ఎక్కడా వినలేదు. కానీ ధర్మాన్ని అనుసరించిన వారు ఎలా విజయం పొందారో మనం మహాభారతాన్ని చూసి నే తెలుసుకోవచ్చు. ఎంత ఎన్ని పడ్డారు వాళ్ళు, ఎన్ని పడినా చివరికి ధర్మాన్ని పట్టుకున్నారు కాబట్టి, ధర్మంగా ఉన్నారు కాబట్టి విజయాన్ని సాధించగలిగారు. దానిలో ఎంతో మనం నేర్చుకోవచ్చు అన్నమాట. ఎన్నో కష్టాలు పడ్డారు, కష్టాలు పడ్డా కానీ ఎక్కడా ధర్మాన్ని వీడలేదు, చివరకు విజయాన్ని సాధించారు. మనం ఆచారాలను పాటిస్తూ భగవంతుడి దగ్గరికి వెళ్ళి నన్ను రక్షించు రక్షించు అంటాము. కానీ ఆ భగవంతుడేమో నేను ఏర్పాటు చేసిన ధర్మాన్ని మీరు కాపాడండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇది మనకు అర్థం కాదు. ఇప్పుడు ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా మనం తిరుమలకు వెళ్ళేటప్పుడు కొండ ఎక్కే ముందే పెద్ద అక్షరాలతో ధర్మో రక్షతి రక్షితః అని రాసి ఉంటుంది.
ఎందుకు చాలా మటుకు తిరుమలకు వెళ్ళేది అంటే నాకు తెలిసిన ఉద్దేశం ప్రకారం మా కష్టాలు తీర్చు, మా కోరికలు నెరవేర్చు, మా పిల్లవాడికి మంచి కాలేజీలో సీట్ రావాలి, మంచి ర్యాంక్ రావాలి, నేను కూడా ఈ మార్గంలోకి రానంత వరకు చేసిన పని అదేనమాట అని. కానీ అక్కడ ముందు ఎక్కే ముందే, కొండ ఎక్కే ముందే ధర్మాన్ని రక్షించి ఆ ధర్మం చేతనే నువ్వు రక్షించబడతావు అన్న అక్షరాలు చదువుతాం, నోటితో అక్షరాలు ఉన్నాయి కాబట్టి చదువుతాం. కానీ అసలు ఏంటి అది, ఆ ధర్మం అంటే ఏంటి, ఆ రక్షించడం ఏంటి అనేది ఆలోచించం. వెళ్ళి అక్కడికి వెళ్ళి చేతులు జోడించి మొక్కుతాం, నన్ను కాపాడు, నన్ను రక్షించు అని. కానీ భగవంతుడు నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది, ఎవరిని మొక్కనవసరం లేదు, ఆ ధర్మంగా ఉంటే చాలు అని మనం ఈ సారు మేడం ఇచ్చే జ్ఞానం ద్వారా అర్థమవుతుంది. నీ ధర్మమే, నువ్వు కాపాడిన ధర్మమే నిన్ను కాపాడుతుంది అని. కాబట్టి ఇక్కడ ఆచారాలకు, మానవులు ఏర్పాటు చేసిన ఆచారాలకు కాదు మనం ప్రాముఖ్యం ఇవ్వవలసింది. భగవంతుడి సృష్టిలో మనం ఉన్నాము కాబట్టి ఆ భగవంతుడి ఏర్పాటు చేసిన ధర్మాలకే మనం కట్టుబడి ఉండాలి. ఆ ధర్మాన్నే మనం పాటించాలి. ఎప్పుడైతే సత్యాన్ని పట్టుకుంటామో అప్పుడే ఈ ధర్మాన్ని మనం ఆచరించగలుగుతాము. అర్థమవుతుంది అసలు ధర్మం అంటే ఏంటి, ఏది ధర్మం, ఏది ధర్మం, ఏది అధర్మం అన్న విషయం ఈ సత్యం అవగతమైనప్పుడే బాగా ధర్మాన్ని ఆచరించగలుగుతాము అన్న విషయం అర్థమైంది. అది మహాభారతాన్ని చూసి కూడా బాగా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వారి అంటే ఆచారాలు అన్నవి తరాలు మారే కొద్దీ కూడా మార్చుకుంటూ ఉన్నారు చాలా మటుకు మనం గమనిస్తే. కానీ ధర్మం అన్నది ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. జాతికి జాతికి మారుతుంది కానీ మానవులకు కులానికి ఒకటి, మతానికి ఒకటి మారదు. కాబట్టి మనం ఆచరించవలసింది ఎప్పుడు ధర్మాన్నే, ఆచారాలను కాదు. మరి ఆ ధర్మాన్ని ఆచరించాలి అంటే సత్యాన్ని పట్టుకోవాలి. ఆ సత్యాన్ని పట్టుకోవాలి అంటే మన గురువు గారు మనకు బోధించిన ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసినప్పుడే మనం ధర్మాన్ని ఆచరించగలం. అప్పుడే మన జీవితం సుఖంగా ఉంటుంది. సుఖంగా అంటే ఏదో భోగ భాగ్యాలతో కాదు, జీవితంలో దుఃఖం లేకుండా ఉండగలుగుతాము, ఏ సమస్య లేకుండా ఉండగలుగుతాం, ఉన్న తట్టుకునే శక్తి ఉంటుంది. ఇది ఎందుకు వచ్చిందో, ఆ దుఃఖం మన జీవితంలోకి ఎందుకు వచ్చిందో కూడా అర్థమవుతుంది. ఇది కేవలం సత్యాన్ని పట్టుకున్నప్పుడే, ఆ సత్యాన్ని పట్టుకోవాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయవలసిందే అని అర్థమైందండి. ఇది నేను అర్థం చేసుకున్న విషయం ఈ టాపిక్లో. మరి ఈ జ్ఞానాన్ని బోధించిన గురువులకు, ఈ అవకాశం ఇచ్చిన మీ